మొన్నటికి మొన్నే ఢిల్లీలో కార్ బాంబ్ బ్లాస్ట్ జరిగి దేశం మొత్తం ఒక్కసారిగా షాక్ అవ్వగా, ఇప్పుడు ఏకంగా పోలీస్ స్టేషన్లోని బ్లాస్ట్ జరిగి స్టేషన్ మొత్తం పేలిపోయి అక్కడున్న వాళ్ళందరూ చనిపోయారు. అయితే ఇది జరిగింది ఎక్కడా అంటే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉండే జమ్మూ కాశ్మీర్లో. ఎప్పుడు ఏదైనా పబ్లిక్ ప్లేసుల్లో, జనాలు ఎక్కువగా తిరిగే ప్లేసుల్లో మాత్రమే జరిగే ఈ బ్లాస్ట్లు ఇప్పుడు ఏకంగా ఒక పోలీస్ స్టేషన్లో, అది కూడా ఎక్కడైతే మొదటిసారి ఈ టెర్రర్ అటాక్స్ కి సంబంధించిన కేసు నమోదైందో ఆ పోలీస్ స్టేషన్లోనే పేలిపోయింది. దాంతో మోదీ ఈ బ్లాస్ట్ల విషయంగా చాలా సీరియస్ గా ఉండి త్వరలోనే ఆపరేషన్ సింధూర్ రేంజ్ లో రివెంజ్ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. అయితే అసలు ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది, పోలీస్ స్టేషన్ ని ఎలా పేల్చేశారు, పిఏఎఫ్ఎఫ్ టెర్రర్ ఆర్గనైజేషన్ ఈ బ్లాస్ట్ చేసిందా, ఈ ఘటనలో ఇప్పటివరకు ఎంతమంది చనిపోయారు అనే విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి సుమారు పదకొండు గంటల ఇరవై నిమిషాలకి శ్రీనగర్ సౌత్ లో ఉన్న నౌగాం పోలీస్ స్టేషన్లో భారీ బాంబ్ బ్లాస్ట్ జరిగి దాదాపు పది మంది చనిపోగా ఆ ఘటనలో ముప్పై ఐదు మందికి పైగా తీవ్రంగా గాయాలు పాలయ్యారు. మరియు చనిపోయిన వారి సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఈ సంఘటన గురించి Jammu Kashmir డీజీపీ నలిన్ ప్రభాత్ ఇది టెర్రర్ అటాక్ కాదు, ఇది యాక్సిడెంటల్ ఎక్స్ప్లోజన్ అని చెప్పారు. ఆయన చెప్పిన దాని ప్రకారం శ్రీనగర్ లో ఉన్న ఈ నౌగాం పోలీస్ స్టేషన్లోనే ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ కి సంబంధించిన టెర్రర్ ప్లాన్ మొదటిసారి బయటపడింది. కాశ్మీర్లో తరలిస్తున్న జైషే మొహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థకి సంబంధించిన పోస్టర్స్ ని మొదటి పోలీస్ స్టేషన్ కి చెందిన అధికారులే గుర్తించగా ఆ పోస్టర్ల ఆధారంగానే పోలీసులు అల్ఫాలా యూనివర్సిటీలో డాక్టర్స్ గా ఉన్న నలుగురు టెర్రరిస్టులని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర దొరికిన మూడు వందల అరవై ఐదు కిలోల అమ్మోనియా నైట్రేట్ ని కొంత ల్యాబ్ కి పంపి ఆ పేలుడు పదార్థాన్ని మొత్తం శ్రీనగర్ లోని నౌగాం పోలీస్ స్టేషన్ కి తరలించారు. ఇక నవంబర్ పద్నాలుగు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకి ఆ అమ్మోనియా నైట్రేట్ ని అధికారులు టెస్ట్ చేస్తూ ఉండగా ప్రమాదవశాత్తు బ్లాస్ట్ జరిగి పోలీస్ స్టేషన్ లో బ్లాస్ట్ జరిగింది. దాంతో పోలీస్ స్టేషన్ భవనం పూర్తిగా కూలిపోగా దాని పక్కనున్న స్ట్రక్చర్లు కూడా డ్యామేజ్ అయ్యాయి. అలాగే ఈ పేలుడు మూడు వందల మీటర్ల వరకు వ్యాపించగా ఆ ప్రాంతం మొత్తం భవనాల శకలాలతో, మనుషుల శరీర భాగాలతో దారుణంగా మారింది. ఇక ఈ ఘటనలో ఇప్పటివరకు ఐజాజ్ అఫ్గల్ మీర్ అనే senior grade constable, crime branch photo section లో పనిచేసే Arshid Ahmed Shah, Jammu Kashmir crime branch cameraman Mubashir Mansoor, ఇంకా నెయిబ్ తహసీల్దార్ ముజఫర్ అహ్మద్, ఆయన అనుచరుడు సుహైల్, సబ్ ఇన్స్పెక్టర్ పీర్ అస్రార్ ఉల్ హక్లతో పాటు అక్కడ టైలర్గా పనిచేసే మొహద్ షఫీ పర్రై అనే వారి మృతదేహాలను గుర్తించగా ఇరవై ఏడు మంది పోలీసులు, ఇద్దరు రెవెన్యూ అధికారులు, ముగ్గురు సివిలియన్లు గాయపడ్డారు. ఇది కేవలం ఒక ప్రమాదమేనని, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం త్వరలోనే ఇస్తామని అధికారులు చెప్పారు. అలాగే ఢిల్లీ రెడ్ ఫోర్ట్ పేలుడు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆరు వందల యాభై మంది డిటెన్షన్లు జరిగాయని, పాకిస్తాన్ మరియు ఇతర దేశాల నుంచి ఫారెన్ హ్యాండ్లర్స్ తో ఈ ఢిల్లీ బ్లాస్ట్ కి లింక్స్ ఉన్నాయని చెప్పారు. అయితే ఇది ఒక ప్రమాదం కాదని, దీని వెనుక టెర్రరిస్ట్ గ్రూప్స్ ఉన్నాయని మరో న్యూస్ గట్టిగా వినిపిస్తోంది. అయితే దాన్ని నిజం చేస్తూ జైషే మొహమ్మద్ అనే టెర్రరిస్ట్ గ్రూప్ కింద పనిచేసే పీపుల్స్ యాంటీ ఫాసిస్ట్ ఫ్రంట్ పిఏఎఫ్ఎఫ్ ఈ పోలీస్ స్టేషన్ బ్లాస్ట్ తామే చేశామని ప్రకటించాయి. ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్ నుంచి సీజ్ చేసిన ఎక్స్ప్లోజివ్స్ తో తామే నౌగాం పోలీస్ స్టేషన్ ని బ్లాస్ట్ చేశామని చెప్పారు. దాంతో ఈ విషయంగా ప్రధాని నరేంద్ర మోదీ చాలా సీరియస్ గా ఉన్నారని, ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత ఆ విషయంగా సీక్రెట్ గా ఎన్నో మీటింగ్స్ లో పాల్గొన్న ఆయన త్వరలోనే ఆపరేషన్ సింధూర్ టైప్ లో మరో మిషన్ ప్లాన్ చేసి ఉగ్రగా మూకులని అంతం చేయాలని చూస్తున్నట్టయితే తెలుస్తుంది. నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకి Red Fort gate number one సమీపంలోని లాల్ కిలా మెట్రో స్టేషన్ దగ్గర ట్రాఫిక్ సిగ్నల్ వద్దకి ఒక white colour Hyundai i twenty కారులో బ్లాస్ట్ జరిగింది. దాంతో దేశం మొత్తం ఒక్కసారిగా షాక్ అవ్వగా ఆ ప్రమాదంలో ఇప్పటివరకు పది మంది వరకు చనిపోగా ఇరవై మందికి పైగా ప్రజలు గాయపడ్డారు. అలాగే ఆ బ్లాస్ట్ జరిగిన ఏరియాలో ఆరు కార్లు, మూడు ఆటో రిక్షాలు పూర్తిగా నాశనం అవ్వగా పక్కనే ఉన్న షాపులు, ఒక జైన్ టెంపుల్ కూడా కొంతవరకు ధ్వంసమయ్యాయి. ఇక ఆ ప్రాంతం మొత్తం చనిపోయిన వారి బాడీ పార్ట్స్తో చాలా దారుణంగా మారిపోయింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత దేశంలో జరిగిన మొదటి బ్లాస్ట్ ఇదే అవడంతో ఇప్పుడు ఢిల్లీతో పాటు హైదరాబాద్, చెన్నై, ముంబై, బెంగళూరు అని దేశం మొత్తం హై అలర్ట్లోకి వెళ్ళిపోయింది. ఇక బ్లాస్ట్ జరిగిన ఏరియాకి సంబంధించి ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ని పోలీసులు పరిశీలించగా ఆ కార్ పుల్వామాకి చెందిన డాక్టర్ ఉమర్ మొహమ్మద్ అని తెలిసిందే. అలాగే ఆ రోజు అతనే కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి ఆత్మాహుతి దాడి చేసినట్లు పోలీసులు అనుమా అనుమానిస్తున్నారు. అలాగే ఈ బ్లాస్టింగ్ కి అతను అమ్మోనియం నైట్రేట్ ని వాడినట్లు చెప్తున్నారు. ఇక ఉమర్ మొహమ్మద్ గురించి తెలుసుకున్న ఎన్ఐఏ అధికారులు ఉమర్ కి అత్యంత సన్నిహితుడైన తారిక్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఇతనికి పుల్వామా టెర్రర్ అటాక్లకి లింక్స్ ఉన్నట్టు సమాచారం. ఇక ఈ బ్లాస్ట్ జరిగిన ప్రాంతం ఎర్రకోట కొంత దూరంలోనే ఉండడం, అలానే చాందినీ చౌక్ రోడ్ మీద జరగడంతో ఆ ప్లేస్లన్నీ ఎప్పుడూ టూరిస్టులు జనాలతో ఫుల్గా ఉంటాయి కాబట్టి ఇందులో టెర్రరిస్టుల హస్తం ఉండే అవకాశం ఖచ్చితంగా ఉందని అందరూ అనుమానిస్తున్నారు. ఎందుకంటే నవంబర్ పదవ తేదీన Pakistan navy officials and Bangladesh navy officials మధ్య ఒక మీటింగ్ జరిగింది. అయితే ఇందులో స్పెషల్ ఏముంది అంటే బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటివరకు అదే గత యాభై నాలుగేళ్లలో ఇలా ఈ రెండు దేశాల నావీల మధ్య ఎప్పుడూ అఫీషియల్గా మీటింగ్ జరగలేదు. ఒకప్పుడు ఈస్ట్ పాకిస్తాన్గా ఉండే బంగ్లాదేశ్ ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వాతంత్రం తెచ్చుకుని బంగ్లాదేశ్గా మారింది. అయితే ఈ మధ్య బంగ్లాదేశ్ మళ్లీ పాకిస్తాన్కి ఫేవర్గా మారి మనం ఆపరేషన్ సింధూర్లో పాక్కి చేసిన డ్యామేజ్కి రివెంజ్ తీసుకోవాలని చూస్తుందనే సమాచారం. ఆపరేషన్ సింధూర్లో మనం పాకిస్తాన్లోని తొమ్మిది ఎయిర్ బేస్లను నాశనం చేసి వందల మంది టెర్రరిస్టులని చంపేశాం. కానీ అప్పుడు కూడా పాకిస్తాన్ యుద్ధంలో తామే గెలిచామని ప్రపంచ దేశాల ముందు పరువు నిలబెట్టుకోవడానికి తాము ఇండియాకి చెందిన రెండు ఫైటర్ జెట్లు కూడా కూల్చామని చెప్పింది. అయితే మన దగ్గరున్న అడ్వాన్స్ టెక్నాలజీతో పోటీ పడడం సాధ్యం కాదని పాకిస్తాన్ వాళ్ళకి చాలా క్లియర్గా తెలుసు.
అందుకే డైరెక్ట్గా మనల్ని ఏమీ చేయలేక ఇలాంటి పనులు చేస్తున్నాయని అంటున్నారు. ఇక ఇది నిజమే అనడానికి రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి. Jammu Kashmir పోలీసులు ఈ బ్లాస్ట్కి ముందే ఆదిల్ అహ్మద్ అనే ఒక డాక్టర్ని అరెస్ట్ చేశారు. ఇతని దగ్గర పోలీసులు త్రీ సిక్స్టీ కిలోల ఆర్డీఎక్స్, ఏకే ఫార్టీ సెవెన్ లాంటి ఎన్నో ప్రమాదకరమైన వెపన్స్ కూడా పోలీసులకు దొరికాయి. దాంతో పోలీసులు అతన్ని తమ స్టైల్లో ఇంట్రాగేట్ చేయగా అతను మజ్మిల్ షకీల్ అనే మరో వ్యక్తి గురించి చెప్పాడు. ఇతను కూడా ఒక డాక్టరే కాగా ఫరీదాబాద్లోని ఒక మెడికల్ కాలేజ్లో ఇతను పనిచేస్తున్నాడు. పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేయగా అతని దగ్గర కూడా భారీగా ఆర్డీఎక్స్ అండ్ కొన్ని అడ్వాన్స్ వెపన్స్ దొరికాయి. అలాగే బబ్లాగుడ్లో కూడా మూడు వందల యాభై కిలోల ఆర్డీఎక్స్ ని పోలీసులు పట్టుకున్నారు. ఇక దొరికిన వీళ్ళిద్దరికీ పాకిస్తాన్కి చెందిన జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థతో కాంటాక్ట్ ఉండి వాళ్ళ ఇన్స్ట్రక్షన్తోనే ఇండియాలోని డిఫరెంట్ ప్లేసెస్లో బ్లాస్టింగ్ జరపాలి అని ప్లాన్లు చేసినట్టు తెలిసింది. అలాగే ఈ ఢిల్లీ బ్లాస్టింగ్ ముందే మన హైదరాబాద్లో డాక్టర్గా పనిచేస్తున్న అహ్మద్ అనే మరో డాక్టర్ని గుజరాత్ ఏటీఎస్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇతను క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం నూనెతో అనే ఒక మోస్ట్ డేంజరస్ పాయిజన్ని తయారు చేస్తున్నాడు. ఈ రేసిన్ సైనైడ్ కంటే దాదాపు ఆరు వేల రెట్లు డేంజరస్ కాగా ఇతని దగ్గర మొత్తం నాలుగు కిలోల వరకు రేసిన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ రేసిన్ ఎవరు తీసుకున్నా క్షణాల్లో వాళ్ళు చనిపోతారు. అలాగే పోస్ట్ మార్టంలో కూడా వాళ్ళు దేని వల్ల చనిపోయారో తెలుసుకోలేం. ఇంత పవర్ఫుల్ రేసిన్ని ఇతను ఒక అన్నదానం కార్యక్రమం చేసి లేకపోతే గుడిలో ఇచ్చే ప్రసాదంలో రేసిన్ని కలిపి ఒకేసారి వేలాది మందిని చంపాలి అని భారీ స్కెచ్ వేశాడు. ఇక ఇతనికి కూడా పాకిస్తాన్కి చెందిన కొన్ని ఉగ్రవాద సంస్థలతో లింక్స్ ఉండగా వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే ఇతను ఇదంతా చేస్తున్నాడని తెలిసింది. ఇతనితో పాటు మరో ముగ్గురు డాక్టర్స్ ని అధికారులు అదుపులోకి తీసుకోగా పాకిస్తాన్ ఇలాంటి పనులు చేయడం అనేది కొత్తేమీ కాదు, గాని బాగా చదువుకొని కష్టపడి డాక్టర్లైన వాళ్ళు ఇలాంటి పనులు చేయడం అందరినీ షాక్ అయ్యేలా చేస్తుంది. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియాపై ఎవరైనా టెర్రరిస్ట్ అటాక్ కనుక చేస్తే దాన్ని యాక్ట్ ఆఫ్ వార్ గా కన్సిడర్ చేసి ఎలాంటి వార్నింగ్ ఇవ్వకుండా యుద్ధానికి దిగుతామని మోదీ గారు చాలా క్లియర్ గా చెప్పారు. ఇక ఇప్పుడు ఆయన భూటాన్ టూర్లో ఉండగా అక్కడి నుండే మోదీ గారు మాట్లాడుతూ ఇండియాపై చేసిన వాడిపై వాడిని వదిలే ప్రసక్తే లేదు, వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని వెతికి మరీ పట్టుకుంటామని మోదీ వార్నింగ్ ఇచ్చారు. అలాగే operation Sindoor two point O ఎప్పుడో మొదలైంది అని మోదీ గారు చెప్పారు. కాబట్టి ఇది చేసింది పాకిస్తాన్ అని అందరూ భావిస్తున్నారు. కాబట్టి వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఇండియా పాకిస్తాన్ల మధ్య ఏం జరుగుతుందో అని ప్రపంచ దేశాలు చాలా ఇంట్రెస్ట్ గా చూస్తున్నాయి. ఇక హోమ్ మినిస్టర్ అమిత్ షా కూడా మిలిటరీ, నావీ, ఎయిర్ ఫోర్స్ లో అత్యవసర మీటింగ్ ఏర్పాటు చేసి దేశం మొత్తం హై అలర్ట్ లో ఉంచినట్టు తెలుస్తోంది. ఇండియాలోని మరికొన్ని సెన్సిటివ్ ఏరియాల్లో కూడా త్వరలో ఇలాంటి బ్లాస్టింగ్ కి ప్లా పాక్ ప్లాన్ వేసినట్టు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు దొరికిన ఇద్దరు ముగ్గురి దగ్గరే దాదాపు ఏడు వందల కిలోల ఆర్డీఎక్స్ దొరికింది. అంటే దీంతో నిన్న జరిగిన కార్ బ్లాస్ట్ లాంటివి మరో ముప్పై బ్లాస్టులు చేయొచ్చు. అండ్ ఇక్కడ మరో విషయం ఏంటంటే దొరికిన ముగ్గురి దగ్గరే ఇంత ఉంటే దొరకకుండా ఇంకా అజ్ఞాతంలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు. ఇక ఈ విషయంగానే మోదీ అండ్ అమిత్ షాలు చాలా సీరియస్ గా ఉండి అజిత్ దోవల్తో ఒక సీక్రెట్ మీటింగ్ ఏర్పాటు చేసి త్వరలోనే ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓని స్టార్ట్ చేసి పాకిస్తాన్ మీద మరోసారి దాడి చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఒకవేళ ఇదే గనక జరిగితే ఈసారి మోదీ ఎవరు చెప్పినా వినడు. పాకిస్తాన్ కి సపోర్ట్ గా అమెరికా, బంగ్లాదేశ్లో వచ్చినా సరే ఇండియా లెక్క చేయదు. ఎందుకంటే ఈసారి మన వెనుక రష్యాతో పాటు ఇప్పుడు చైనా కూడా ఉంది. ఈ మూడు దేశాలు కలిసి ఒకటయ్యాయంటే అమెరికా దేనికి పనికిరాదు. అయితే కొంతమంది మాత్రం ఈ సంఘటన గురించి మరో విధంగా మాట్లాడుతున్నారు. అదంతే అదంతే బీహార్లో త్వరలోనే ఎలక్షన్ జరగనుండగా మోదీ కావాలని తన గురించి, తన పార్టీ గురించి అటెన్షన్ రావడం కోసం, ఆ ఎలక్షన్లో బీజేపీ గెలవడం కోసం మోదీనే కావాలని ఇలా చేయించి ఉంటాడని అంటున్నారు. మరి ఈ రెండిట్లో ఏది నిజమో త్వరలో తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.